అసెంబ్లీలో మీపై జరిగిన వ్యాఖ్యలు కావచ్చు, రైట్ now మొన్న జరిగిన కొండారెడ్డిపల్లిలో దాడి కావచ్చు మహిళలపైన, ఈ రోజు మహిళలకు జరిగిన అన్యాయం కావచ్చు, ఏ విధంగా చూడొచ్చు తెలంగాణ రాష్ట్రంలో?
అంటే రాష్ట్రంలో మహిళలకు గౌరవం లేదనేది ఒకటి, మహిళల పట్ల ఏం జరిగినా కూడా పట్టించుకోకూడదు అనేది ఒకటి. ఈరోజు ఎనిమిది నెలల్లో ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి? పద్దెనిమిది వందల కేసులకు మహిళల మీద అఘాయిత్యాలు జరిగిన సందర్భం కేసులు రిజిస్టర్ అయినాయి. దాదాపుగా రెండు వందల మంది పైన చనిపోయి ఉంటారు ఇలాంటి సంఘటనల పట్ల. ఎక్కడ ఎప్పుడు లేని విధంగా గ్యాంగ్ రేప్స్ జరిగినాయి, కానీ ఎవరు పట్టించుకునే నాదుడు లేడు, ఎవరు అడిగే వాళ్ళు లేరు. అట్లాంటి కేసులు సుమోటోగా తీసుకోవాలని కోరుతున్నాను. ఈరోజు కేటీఆర్ గారు పిలవగానే ఈరోజు మహిళా కమిషన్ ఎదుట అటెండ్ అయినారు. ఆయన మాట్లాడిన టంగ్ స్లిప్ అయిన దానికి ఇమీడియట్గా సారీ చెప్పినారు. అయినా కూడా మళ్ళీ పిలిచినా కూడా ఇక్కడికి వచ్చున్నారు. కానీ దాన్ని కూడా రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈరోజు కేటీఆర్ గారిని ఏ విధంగా సుమోటోగా కేసు తీసుకొని పిలిచారో మహిళా కమిషన్, ఇవన్నీ కూడా పిలవాలని కోరుతా ఉన్నాను.
ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన అని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఇలాంటి అఘాయిత్యాలకు, దాడులకు పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీకి మీరిచ్చే సమాధానం ఏంటి?
నిన్నగాక మొన్న అంటే కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లయిపోయిందంటే అసెంబ్లీలో ప్రశ్నిస్తేనేమో మాటల దాడి అయిపోయింది, బయట జర్నలిస్టులు పోయి కవర్ చేస్తేనేమో భౌతిక దాడులకు దిగుతా ఉన్నారు. ఈరోజు నిన్నగాక మన టూ డేస్ బ్యాక్ ఇద్దరు జర్నలిస్టుల మీద భౌతిక దాడి జరిగింది. అది ముఖ్యమంత్రి గారు సొంత గ్రామంలో. సుమోటోగా తీసుకోవాలి ఇమీడియట్గా. ఈవెన్ పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళ మీద దాడి జరిగే ప్రయత్నం జరిగింది. అట్లాంటి కేసులను సుమోటోగా తీసుకొని మహిళా కమిషన్ రిక్వెస్ట్ చేస్తుంది.